ఓపిక నశించిందని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకే ఓపిక నశిస్తుంది ఇదన్నీ విని విని విని.
లేదు లేదు లేదు, నశించలే నశించలే, మాట్లాడాలా, పాట పాడాలా.
5 నిమిషాలు మనం క్లోజ్ చేద్దాం, ఓకేనా? ఏం లేదు, ఉద్యమం నడిచేది నడిపించాల్సిన బాధ్యత మనందరం ఉన్నది కాబట్టి ఫిబ్రవరి 7వ తారీఖు ఇంటింటికి ఒక డప్పు తయారు చేసుకోవాలండి. ఇంటికి ఒక డప్పు మన సింబల్గా అది చెప్దామని వచ్చిన కవిని కాబట్టి కవిత రాయకపోతే పసునూరి రవీంద్రనాథ్ అలాంటి వాళ్ళు తిడతారు కాబట్టి శ్యామలక్క, గూగు శ్యామలక్క, అలాగే జూపాక సుభద్రక్క చాలామంది ఉన్నారు వేదిక మీద. రాతకులకు కిరాతకులందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తూ అన్న ఉన్నాడు, భాస్కర్ అన్న, ఇంకా పెద్దలందరూ ఉన్నారు, పసునూరి రవీందర్ అన్న. మాదిగా 3 అక్షరాలు, మాదిగా 3 అక్షరాలు, యుద్ధం 30 వసంతాలు. మాదిగా వహవా అనులే. మాదిగా 3 అక్షరాలు, యుద్ధం 30 వసంతాలు. ఇది ర్యాగింగ్ చేసినట్టున్నది మీరు ఆ మాత్రం. మాదిగా 3 అక్షరాలు, యుద్ధం 30 వసంతాలు, 3000 ఏళ్ల చరిత్రను తిరగరాసిన సాహసాల వీరగాథ. ఇప్పుడు కరెక్ట్ అన్న. ఇంకా ఉన్నది అన్న తిట్టలేక నవ్వుతున్నాడు కాబట్టి పసునూరి రవీందర్ అన్న, ఆయన ఆత్మ శాంతించడం కోసం ఇవాళే ఒక పాట రాశాను. పాడనా? అందరూ చప్పాలు కొడితే పాడతా.
సూపర్.
బీ శ్రీ క్రతాఫ్ అది తర్వాత పడతా. ఇవాళ చాలా రోజుల తర్వాత కృష్ణన్న కూడా అడుగుతున్నాడు, అందరి పాడ రాయమంటా నువ్వెందుకు రాస్తలేవే? మందలగల వాలెరా మాదిగా, మందలగల వాలెరా మాదిగా, లందల మెరవాలి రా మహజన, మందలగల వాలెరా మాదిగా,
లందలగల వాలి రామాదిగా, లందల మెర వాలి రామాదిగా,
మందలగల వాలెరా మాదిగా, లందల మెరవాలి రా మహజన,
మందలగల వాలి రామాదిగా, లందల మెర వాలి రామజన.
లక్ష డప్పుల వేయి గొంతుల యుద్ధ బేరి మోగిద్దాము, రా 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 రా, డప్పులు కొట్టాలె రా డక్కలన, చిరుతలు చూపాలె రా చిందన, రా డక్కలన, చిరుతలు రా
మంద డక్కులు కొట్టాలి రా డప్పన, చిరుతలు చూపాలి రా చిందన.
లక్ష డప్పుల వేయి గొంతుల యుద్ధ బేరి మోగిద్దాము. అరే జనములకెళ్దాము రా జంగమా, జంగులు చేద్దాము రా మహజన, జనములకెళ్దాము రా జంగమా, జంగులు చేద్దాము రా బలగము దింపాలె రా బయలనా, బలగము దింపాలె రా బైలన బంధు బయలే బలగము దింపాలిరా బైలన బంధువై లేవరా బహుజన లేవరా బహుజన
జనములకెళ్దాము రా జంగన, జంగులు చేద్దాము రా జంగన. బలగము దింపాలి బలగమై లేవ.
బలగము దింపాలిరా బైలన బంధుకై లేవరా బహుజన బలగము దింపాలిరా బైలన మందల గలవాలిరా మాదిగా జంగులు చేయాలిరా మాదిగా మందల గలవాలిరా మాదిగా జంగులు చేయాలిరా మందల గలవాలిరా మహాజన జంగులు చేయాలిరా మాదిగా మందల గలవాలిరా మాదిగా జంగులు చేయాలిరా. జై మాదిగా. మీ అందరి ఆత్మశాంతి.
Thank you. Thank you.